హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఈ ఏప్రిల్ ముప్పైవ తారీఖు అక్షయ తృతీయ. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పై అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు మనము అక్షయ పాత్రని ఇంట్లో ఎలా పెట్టుకోవాలి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే అక్షయ పాత్రని మనం ఇంటిలో ఏ విధంగా పెట్టుకోవాలి, వాటికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటి అన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియచేస్తానండి. మనకు ముందుగా అక్షయ పాత్ర పెట్టుకునే వాళ్ళు ముందుగా మనము ఇలాంటి కుండను ఒకటి తెచ్చుకోవాలి. ఇలా మనకి ఒకటి ఇంటి మార్కులాగా పెట్టేసిస్తారండి. అలా పెట్టేసిన కుండనే మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఎప్పుడూ కూడా ఇలా పెట్టిన కుండని ఇంటికి తెచ్చుకోకూడదు. వాళ్ళు రైట్ మార్కు టిక్తో మనకి కుండ మీద పెట్టేసి మనకిస్తారు. ఇలా పెట్టిందే తెచ్చుకొని నీళ్ళతో శుభ్రంగా చేసుకొని ఒక కుండని ఏర్పాటు చేసుకోవాలి. దానిపైన మూతను కూడా మనం ఇలా ఏర్పాటు చేసుకోవాలండి. ఈ కుండలు కుమ్మరి వాళ్ళు అమ్మే అమ్మ అమ్మే కుండల దగ్గర అమ్ముతారనమాట. తెచ్చుకున్నాను నేను. ముందుగా ప్రిపేర్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకొని ఇలా సిద్ధం చేసి ఉంచుకోవాలి. అక్షయ పాత్రని ప్రిపేర్ చేసుకుంటానికి ముందుగా మనము రోజు వాటర్ తీసుకోవాలండి. రోజు వాటర్ కంపల్సరీగా ఉండాలి. తరువాత పువ్వులు, ఎర్రని పువ్వులు ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అక్షయ పాత్ర శక్తివంతంగా ఉండాలి అంటే ఎర్రని పువ్వులు ఉండాలి. కాయిన్స్ ఉండాలండి. మనము అక్షయ పాత్ర మీద పెట్టుకుంటానికి డబ్బులు, మనం సేవ్ చేసుకున్నటువంటి డబ్బులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక ఎర్రని క్లాత్ అండి. అక్షయ పాత్ర మీద పెట్టుకుంటానికి ఎర్రని క్లాత్. తరువాత ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపు రంగు చిట్టి గాజులు మూడు ఉండాలి. స్వచ్ఛమైన ముత్యాలు రెండు ఉండాలండి. తరువాత సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవికి లక్ష్మీ గవ్వలంటే ప్రీతి, లక్ష్మీ గవ్వ ఉండాలి. మీ దగ్గర బంగారు కాయిన్ ఉన్నా లేకపోతే ఏ కాయిన్ ఉన్నా సరే మనము కాయిన్ ఒకటి. అంతేకాదండి, స్త్రీ ఫలం కూడా మనకి అక్షయ పాత్ర మీద పెట్టుకోవాలి. తామర గింజ, ఇవన్నీ కూడా మనకి మంగళకరమైన వస్తువులేనండి. తరువాత ప కుంకాన్ని మనం రోజు వాటర్ వేసి కలుపుకొని ఉంచుకోవాలి. పసుపును కూడా రోజు వాటర్ వేసుకొని కలుపుకొని ఉంచుకోవాలన్నమాట. రో రోజు వాటర్ దొరుకుతుంది కదండి. ఇప్పుడు అక్షయ పాత్రని ఎలా పెట్టుకోవాలో వీడియోలో తెలియజేస్తాను. అక్షయ పాత్ర పెట్టుకునే వాళ్ళండి మనము నిండుగా పసుపు రాసుకోవాలండి. పసుపుని రోజు వాటర్తో కలుపుకొని ఈ విధంగా కుండంతా కూడా, ఇదే అక్షయ పాత్ర అన్నమాట. ఇది చాలా శక్తివంతమైనదండి. ఇలా కుండంతా కూడా పసుపుని రాయాలన్నమాట. ఎక్కడా కూడా పసుపు నిండుగా ఉండాలి కుండ. అప్పుడే మన ఇల్లు ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా పసుపు నిండుగా రాయాలండి. ఇలా రాసుకోవాలి.
మీకు వీడియోలో చూపించిన విధంగా చాలా సింపుల్గా ఇంటిలో బంగారం కొనే పెట్టాలని లేదండి. అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను కూడా మనం ఇంటిలో పెట్టుకోవచ్చు. చాలామంది బంగారం కొనాలి, అది కొనాలి, ఇది కొనాలి అక్షయ తృతీయ రోజు అని చాలా ఇంట్లో మగవాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. అలా అవసరం లేదండి. ఈ అక్షయ పాత్ర పెట్టుకుంటే చాలు, ఇంటి ఇంటిలో లక్ష్మీదేవి ఉంటుంది, లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందన్నమాట. అక్షయ పాత్రని ఈ విధంగా పెట్టుకొని చక్కగా పూజ గదిలో మనము పూజా ద్రవ్యాలతో, సుగంధభరితమైన ద్రవ్యాలతో ఈ అక్షయ పాత్రని మనం పెట్టుకోవాలండి. తరువాత మనము కుంకుమ ఉంటుంది కదండి, ఈ కుంకాన్ని మనము రోజు వాటర్ వేసి కలుపుకొని శ్రీ గుర్తు వేసుకోవాలి. శ్రీ అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అయినటువంటి ఈ శ్రీని కూడా మనం ఇలా రాసుకోవాలండి. ఇలా కుంకాన్ని రోజు వాటర్లో వేసి ఇలా శ్రీని కూడా ఇలా ఈ విధంగా రాసుకోవాలన్నమాట. రోజు వాటర్ వేసి కలిపితే సుగంధభరితమైన మంచి వాసన వస్తుందండి. కాబట్టి చూసారా, ఇలా శ్రీ గుర్తుని మనం వేసుకోవాలి. అక్షయ పాత్ర మనము పూజ గదిలో ఏ ప్లేట్ అయితే పడుతుందో ఆ ప్లేట్ ఒకటి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇందులో మనము ఈ విధంగా పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లోనే ఈ అక్షయ పాత్రని మనం పెట్టుకోవాలన్నమాట. దీంట్లో మనము కల్లుప్పు అంటాం కదండి, ఈ కల్లుప్పుని మనం పోసుకోవాలి. అక్షయ పాత్ర పెట్టుకునే వాళ్ళు కల్లుప్పుని కంపల్సరిగా మనం పోసుకోవాలండి. ఇలా నిండుగా కల్లుప్పు పోయాలి. పోసిన తర్వాత మనము కల్లుప్పు మీద పసుపు వేసుకోవాలి. తరువాత స్వచ్ఛమైన కుంకాన్ని వేసుకోవాలి. తరువాత అక్షంతలండి, అక్షంతలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత మనకి ఇలా మనకి జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, ఎరుపు రంగు క్లాత్ని తీసుకోవాలి. ఎరుపు రంగు క్లాత్ ఒకటి ఇలా ప్లేట్లో పెట్టుకొని శ్రీఫలం, లక్ష్మీ గవ్వ, రెండు ముత్యాలు, తామర గింజ, బంగారు కాయిన్. మీ దగ్గర బంగారు కాయినే ఉండాలని లేదండి, సిల్వర్ కాయిన్ ఉన్నా పెట్టుకోవచ్చు. మనకి మూడు రకాల చిట్టి గాజులు, ఒక కాయిన్. దీన్ని ఇలా మడవాలండి. మడిచి ఈ ఉప్పు మీద ఇలా మనం పెట్టుకోవాలి. మడిచి ఈ ఉప్పు మీద పెట్టిన తర్వాత మనము దాచుకున్న, మనలో సేవ్ చేసుకున్నటువంటి డబ్బుల్ని ఇలా పెట్టుకోవాలండి. తరువాత కాయిన్స్ మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నా సరే అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఎరుపు రంగు క్లాత్ పెట్టి క్లాత్ మీద ఇలా కాయిన్స్ పెట్టుకొని చక్కగా మీరు పెట్టుకున్నట్టయితే కూడా లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుందన్నమాట. తర్వాత ఈ ప్లేటుని పువ్వులతో అలంకరణ చేయాలి. ఇలా అలంకరణ చేసిన ఈ ప్లేటుని పూజా మందిరంలో మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇంటిలో ఈజీగా అక్షయ పాత్రని మనం పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అక్షయ పాత్రని మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పూజ గదిలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయ అని పేరుతో పిలుస్తారు. భారతదేశంలో జరుపుకునే పండుగల్లో అక్షయ తృతీయ ఒకటి. అక్షయ తృతీయ నిర్వహించవలసిన తేదీ ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున. ఈరోజు నక్షత్రం రోహిణీ నక్షత్రం. అక్షయ తృతీయ రోజున పూజ నిర్వహించవలసిన శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నుండి ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల లోపు మనం ఈ అక్షయ పాత్రను మనం పెట్టుకొని పూజ చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున బంగారం తప్పనిసరిగా కొనాలని ఏ శాస్త్రం కూడా చెప్పలేదండి. ఇలా అక్షయ పాత్రని పెట్టుకుంటే చాలు, పేదవాడైనా ఎవరైనా సరే పెట్టుకునే అక్షయ పాత్ర. అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా శుభ ఫలితాలను ఇస్తాయండి. దానాలు ఏం చేయాలంటే మజ్జిగ, వస్త్రాలు, విసనకర్ర, పానకం, చెప్పులు అటువంటి దానం చేసిన వారికి అక్షయ ఫలితం అనేది లభిస్తుంది. ఇలా చేసిన వారికి జన్మ జన్మల అంతరం వరకు కూడా ఆ పుణ్యఫలం అనేది ఉంటుంది. అక్షయ తృతీయ రోజు కుబేరుని, లక్ష్మీదేవిని మనం పూజ చేయాలండి. ఈ విధంగా ఇంటిలో అక్షయ పాత్ర పెట్టుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. శక్తివంతమైన ఈ అక్షయ పాత్ర ఉంటే గృహంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తరగని సంపదను ప్రసాదించే శక్తివంతమైన పాత్ర. ధనధాన్యాలు, ఐశ్వర్యము, సమృద్ధి కోసం అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రని ఇలా పెట్టుకోవాలి. డబ్బులు అలా వస్తూనే ఉంటే అలా రాబడి కూడా పెరుగుతూ ఉంటుందండి. మీకు వచ్చిన డబ్బులు సేవ్ చేసుకుని ఇలా మనము చక్కగా ఇలా పెట్టుకుంటూ ఉంటేనండి మనకి డబ్బు రాబడి ఉంటుంది. తర్వాత అక్షయ తృతీయ అయిపోయిన మరుసటి రోజు ఈ డబ్బులు తీసుకొని మనం దాచుకున్న బీరువా దగ్గర ఈ డబ్బులన్నింటినీ పెట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఇంట్లో రుణ ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వాళ్ళు ఈ అక్షయ పాత్ర పెట్టుకొని పూజా మందిరంలో లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి పూజ చేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు తప్పకుండా పెట్టవలసిన అక్షయ పాత్ర. బంగారం కొనాలనే లేదండి, ఇలా అక్షయ తృతీయ రోజు ఈ విధంగా అక్షయ పాత్రను పెట్టుకొని పూజా మందిరంలో పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు ఈ విధంగా పూజ చేసుకొని అక్ష అష్ట అష్టైశ్వర్యాలను ప్రసాదించే అక్షయ పాత్రని పూజా మందిరంలో ఉంచి పూజ చేసినట్టయితే తరతరాల తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది అమ్మవారు.
ఇలా సేవ్ చేసినట్టు ఈ డబ్బులు మనకి బీరువాలో మనీ ఉన్న చోట పెట్టుకుంటే చాలా మంచిదనమాట. తర్వాత ఈ అక్షయ పాత్రలోని ఉప్పు ఉంటుంది కదండి, ఈ ఉప్పుని ఎవరు తొక్కని ప్లేస్లో మనము మొక్కల్లో కానీ ఇలా పోయాలండి, చాలా మంచిది. తర్వాత మనము ఆ జాకెట్ ముక్కలు మనం కట్టాము కదండి, ఈ ముత్యము కూడా ఇవన్నీ కూడా మనం మనీ పర్సులో ఉంచుకుంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే డబ్బులు అలా వస్తూనే ఉంటాయండి. ఇది అక్షయ పాత్ర కాబట్టి మనకి రాబడి పెరుగుతుంది, రుణ బాధలు తగ్గుతాయి, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి అన్నమాట. అలాంటి శక్తివంతమైన ఈ అక్షయ పాత్రని ప్రతి ఒక్కరూ కూడా ఏప్రిల్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజు కంపల్సరీగా అక్షయ తృతీయ రోజు తెల్లవారుజామున ఉదయం మనం ఉదయం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి తెల్లవారుజామున మనము ఏడు పదిహేను నిమిషాల కల్లా ఈ అక్షయ పాత్రని పూజ గదిలో లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచితే చాలా చాలా మంచిదనమాట. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి, అక్షయ పాత్రని ఇలా పెట్టుకోవాలి. బంగారం కొనాలనే లేదండి, బంగారం లాంటి ఈ అక్షయ పాత్రని మనం ఇంటిలోనే పెట్టుకోవచ్చు.